ములుగు జిల్లా తాడ్వాయి మండలం నర్సాపూర్ గ్రామానికి చెందిన చేల సీతారాములు అనే రైతు సింజెంటా మొక్క జొన్న సీడ్ వేసి దిగుబడి రాగా 20 ఎకరాల పంట నష్టపోయాడు. సీడ్ ఏజెంట్ మొక్కజొన్న పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, పంట ప్రారంభం నుండి కోత వరకు పెట్టుబడి పెట్టి క్వింటాకు 3600కు కొనుగోలు చేస్తానని చెప్పడంతో నమ్మి వేశాడని అన్నాడు రైతు. దిగుబడి రాక పంట నష్టం జరిగితే ఎకరాకు 70,000 ఇస్తానడంతో నమ్మి వేశాడు. 4 నెలలకు కోత వచ్చిన 5వ నెల గడుస్తున్న రాకపోగా ఏజెంటు పట్టించుకోకపోవడంతో కోతకు వచ్చిన కంకిని రైతు విప్పి చూడగా అందులో గింజ లేదు. నకిలీ విత్తనాలని తెలుసుకొని సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసిన న్యాయం జరగడం లేదని సీతారాములు కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన కంపెనీపై చట్టపరమైన చర్యలు తీసుకొని జరిగిన నష్టానికి పరిహారం అందించేలా సంబంధిత అధికారులు స్పందించి ఆదుకోవాలని రైతు కుటుంబం వేడుకుంటుంది.
ఏమో మరి ఎందుకన్నా, ఎందుకు మా, ఎందుకు అశోకు అక్కడ లేవా?
గింజ లేదు, ఆ గింజ పోసుకోలే, అంత ఉత్తి పెండి. ఇట్లా చూపెట్టి ఇటు పక్క తిప్పు.
సరే, నేను నెంబర్ నీకు వాట్సాప్ పెట్టినా మరి, ఆ సార్ నెంబర్ మాట్లాడతా బయటకు వచ్చినాక.
బురద బురద.
సీడ్స్ ఉన్న సార్.
అయితే రేటు కొనేయడానికి.
నా పేరు కృష్ణవేణి, మా ఊరు పేరు నర్సాపూరు, మండలం తాడ్వాయి, ములుగు జిల్లా మాది. మేము ఎప్పుడైనా వ్యవసాయం చేసినప్పుడు మా నార్మల్ మొక్కజొన్న వేసేవాళ్ళం. మాకు గిట్టుబాటు ధర వచ్చేది, మాకు లాభం మిగిలేది. మాకు వేరే బాండ్ మొక్కజొన్న వాళ్ళు వచ్చి మీకు మొక్కజొన్న బాగా పండిద్దమ్మా ఈ సీడ్ పెడితే అని చెప్పారు. అది మాకు గిట్టుబాటు అసలు పంట కూడా చేతికి రాలేదు. ఆ మొక్కజొన్న చూస్తే ఇగో ఇలా ఉన్నాయి, గింజలు లేవు, ఏం లేవు. మేము మామూలు మొక్కజొన్న వేసినా మాకు రేటు వచ్చేది, ఇంత లాభం అనేది వచ్చేది. ఇంతగానో వ్యవసాయం చేసినా కానీ మాకు ఫలితం అనేది లేదు. వాళ్ళకు ఫోన్ చేస్తే అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు, రావట్లేరు. 4 నెలల పంట అని ఇచ్చారు, ఇంతవరకు ఏమీ ఆన్సర్ ఇవ్వట్లేదు వాళ్ళు. మాకు అధికారులైన ఈ నకిలీ విత్తనాలు ఇచ్చారు. అందరూ దయతలిచి రైతులకి మోసం చేయకుండా మంచి విత్తనాలు ఇచ్చేటట్టు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.